మనకు దేవునికి మధ్య అగాధముగా మారినటువంటి పాపము వలన వచ్చిన జీతమైనటువంటి మరణాన్ని చంపటానికి సిలువను ప్రభువైన యేసుక్రీస్తు, the suffering servant of Isaiah fifty three, of Isaiah forty two, as we said, Isaiah forty nine, లోకమునకు వెలుగుగా వచ్చినటువంటి ఈ సేవకుడు, ఈ యూదుల రాజు చేసినటువంటి యుద్ధం సిలువ.
క్రొత్త ఆకాశము క్రొత్త భూమిగా తయారు చేసేటటువంటి, అగ్నిలో పుటము వేసి బయటకు తీసినట్లుగా ఈ ప్రపంచాన్ని పునరుత్థానము చెందించే పనిలో నిన్ను నన్ను వాడుకుంటున్నాడు. That is your king. ఆ రాజు వచ్చేసాడు. ఆ రాజు పని మొదలెట్టాడు. ఎలా మొదలెట్టాడు? ప్రతి సమాజాన్ని పట్టుకోవటం ద్వారా, ప్రతి ప్రభుత్వాన్ని ప్రభావితం చేయటం ద్వారా. ఆనాడు నిమ్రోదు సమయం మొదలుకొని ఈ
కొరడాలతో కొట్టించి సిలువ వేయబడడానికి అప్పగించాడు. గుంపు మనస్తత్వం ఇక్కడ పనిచేస్తున్న తీరు గమనించండి. గుంపు మనస్సుకు ఆలోచన ఉండదు, హేతువు ఉండదు. సిలువ వెయ్యి సంహరించు అనే నినాదమొక్కటే వినపడుతోంది. ఎందుకు సిలువ వెయ్యాలి అనే దానికి జవాబు లేదు. సరే, పిలాతు బరబ్బాను విడుదల చేసి యేసును సిలువకు అప్పగించాడు. పదహారు నుండి ఇరవయో వచనం వరకు. అంతటా సైనికులు ఆయనను ప్రేతోర్యము అనే అధికార మందిరము లోపలికి తీసుకుని పోయి సైనికులనందరినీ సమకూర్చుకున్న తరువాత ఆయనను ఊదారంగు వస్త్రము తొడిగించి ముండ్ల కిరీటమును ఆయన తలపై పెట్టి, యూదుల రాజా, నీ
ఈ రాజు నీ రాజు, ఈ రాజుకు చంపటం కాదు, కమ్ రా అని మరణాన్ని ఆలింగనం చేసుకోవటం నేర్పించాడు. హల్లెలూయా. ఏ
యేసు మన కోసమే మన స్థానాన్ని తాను ఆక్రమించాడు. అదే ఆయన శిలువ వేతకు కారణం. శిలువ వేతకు ఆయనను సిపాయిల చేతికి అప్పగించారు. వారు క్రూరులు, అమానుషంగా ఆయనను చిత్రవధ చేయసాగారు. తమకిష్టమొచ్చినట్లు నేరస్తులను కొడతారు, కసిదీర పొడుస్తారు, ఆట వస్తువును చేసి ముద్దాయి ప్రాణాలతో చెర్లాటలాడుతారు. కండ్లు మూసి పిడిగుద్దులు గుద్దుతూ నిన్నెవడు కొట్టాడు చెప్పు అని అడుగుతారు, అపహాస్యం చేస్తారు. అప్పుడు ప్రభు వయస్సు ముప్పై మూడు సంవత్సరాలు, మంచి బలమైన శరీరం. కాని కొట్టి కొట్టి ఆయన శరీరాన్ని మాంసపు ముద్దగా చేశారు.
ఆయనను వేళాకోళం చేస్తూ యూదుల రాజా శుభం అని నినాదాలు చేశారు. ఆయన మీద ఉమ్మేశారు. ఆయన చేతిలోని రెల్లు రాజదండం అంటూ ఆయన తలపైని ముండ్ల కిరీటమే సార్వభౌముని మకుటమని హాస్యమాడారు. మామూలు మానవ విద్వేషాన్ని మించిన క్రౌర్యం ఇది. శిక్ష గరపటానికి ప్రయోజనకరమై ఉన్నది. పాపమనేది ఒక దుష్టశక్తి. ఈ పాపం యేసును నాశనం చేయాలని ఎంతో విఫల ప్రయత్నం చేసింది. గాని యేసు మన పాప పరిహారార్థమై చేయవలసిందంతా చేశాడు. శిలువపై శ్రమబాధితుడైన యేసు
కార్యము నూతన పరుస్తూ ఉంటుంది. సమస్తాన్ని నూతనం చేయటానికి నీ రాజు బయలుదేరాడు.